ఇంక ఇప్పుడైతే టేస్ట్ ఎలా వచ్చిందో అని చూడనీకైతే నేనైతే వేడి వేడిగా అన్నం అయితే వండిన ఇప్పుడు. ఇంకా వేడి వేడి అన్నంలోకి అయితే పెట్టుకుంటున్నా తింటున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నా. ఇంకా స్మెల్ అయితే చాలా బాగా అదిరిపోతుంది. నాకైతే నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఇంకా ఫస్ట్ బుక్క కాబట్టి నేనైతే ఈ విధంగా మొక్కి అయితే తింటా. ఇంకా అబ్బా టేస్ట్ అయితే ఇంకా చెప్పనంత అవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వేడివేడి అన్నంలోకి తింటే అసలు స్వర్గంలాగా అయితే అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది. నేను సూపర్ ఉంది అని అనుకుంటూ తింటుంటే మా బాబు అయితే నాకు 2 బుక్కలు పెట్టు అని అంటున్నాడు. వాని కూడా నేను తింటుంటే వాని కూడా అయితే పెడుతున్నా. ఇంక ఇక్కడైతే మా ఆయన కూడా అయితే తినిపిస్తున్నా. మా ఆయన కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది అని అంటున్నాడు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు కూరగాయలు తిని తిని నోరు చప్పబడినప్పుడు ఈ విధంగా ఈ చట్నీ వేసుకొని తిన్నాం అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నిజంగా ఈ చట్నీతోటి తింటుంటే నాకైతే స్వర్గం లాగానే అనిపిస్తుంది. మా బాబు అయితే కారం కారం అనుకుంటేనే తిన్నాడు. నిజంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈ రోజైతే ఒక మంచి రోటీ పచ్చడి అయితే చూపిస్తున్నా. అదేంటిది అని అంటే చూడండి, నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? నేనైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసిన, అంటే జస్ట్ 3 మంత్స్ అయితే అవుతుందండి. ఇంకా నా వీడియోకి అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదే విధంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను ఈ రోటీ పచ్చడి ఏ విధంగా చేసిన అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. ఏమైనా మిస్టేక్ చేసినట్లయితే అది కూడా అయితే చెప్పండి. నెక్స్ట్ టైం అయితే ఈ మిస్టేక్ చేయకుండా అయితే చూసుకుంటా, ఓకేనా? మరి ఈ రోటీ పచ్చడి ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. మరి ఈ రోటీ పచ్చడికి ఏమేమి కావాలనేది నేను చూపిస్తా చూడండి.
ఓకేనా?
ఫస్ట్ అయితే ఒక 10-15 ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. తర్వాత ధనియాలు తీసుకోవాలి, ధనియాలు. తర్వాత జీలకర్ర ఆవాలు రెండు కలిపి తీసుకుంటున్నా. జీలకర్ర ఆవాలు తీసుకున్నా కదా, ఇప్పుడు దీనికంటే డబల్ క్వాంటిటీలో ధనియాలు అయితే తీసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇంకా తర్వాత పచ్చి ఉల్లిగడ్డలు, ఇవి రెండు పచ్చివే, నేను నూనెలో అయితే ఏం వేయించుకోను, చాలా బాగుంటది పచ్చి ఉల్లిగడ్డలు వేయడం వల్ల. తర్వాత కరివేపాకు పచ్చిదే, సరేనా? ఇప్పుడు వీడియో అయితే చూసేయండి, ఎట్లా ఎట్లా వేస్తున్నా అనేది చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత బాండి అయితే పెట్టుకుంటున్నా. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. దీంతో ఒక స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము.
ఇప్పుడు ధనియాలు, ఆవాలు, జీలకర్ర అయితే వేయించుకుని ప్లేట్లకు అయితే తీసుకున్నా ఒక చిన్న గిన్నెలకు. నేను ఇక్కడ చింతపండు నానబెట్టుకోవడం మర్చిపోయినా అండి. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకుంటున్నా. ఇది ముందే నానబెట్టుకోవాలి కానీ నేను మర్చిపోయినా. ఇవన్నీ నూరుకునే వరకు అయితే నానుతుందండి, ఏం కాదు. తర్వాత ఇక్కడ నేను రోల్ అయితే తీసుకున్నా, మిక్సీలో అయితే ఏం వేసుకోను, రోట్లో నూరుకుంటే చాలా బాగుంటది రోటి పచ్చడి. ఇంకా రోల్ అయితే నీట్గా అయితే కడుక్కొని బట్టతోటి అయితే తూడ్చుకుంటున్నా. తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు అయితే వేయించుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఇవైతే దంచుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంటే ఈ రాళ్ళు ఉప్పు, దొడ్డుప్పు అంటారు కదా, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దంచుకుంటున్నా. తర్వాత నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి, పచ్చిదే వేసుకోవాలి. కొంచెం ఎండిపోయినా కానీ ఇది రోట్లో నూరుకుంటే మెత్తగా అయితే కాదు, అందుకోసమని పచ్చిదే వేసుకోవాలి. వేసుకొని దంచుకోవాలి. జుట్టు కూడా చాలా మంచిది కరివేపాకు తినడం వల్ల. తర్వాత 2 ఉల్లిగడ్డలు పచ్చివి వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు అయితే మెత్తగా దంచుకోవద్దు, కొంచెం ఉల్లిగడ్డలు కనపడేటట్లే ఉండాలి, అట్లయితేనే బాగుంటది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. తర్వాత ఎల్లిపాయలు పొట్టుతోటే వేసుకోవాలి, పొట్టుతోటి వేసుకుంటేనే బాగుంటది. పొట్టు తీయద్దండి, పొట్టుతోటి వేసుకుంటేనే చట్నీ చాలా టేస్ట్ ఉంటది.
ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఇవైతే కొన్ని పోసుకుందాము. కొన్ని పోసుకొని ఒకసారి ఇట్లా నూరుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మీకు ఎంతమందికి ఈ రోటీ పచ్చడి ఇష్టమో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఇట్లా రోటీ పచ్చడి. మిక్సీలో వేసుకుంటే అసలు టేస్ట్ అనేది రాదు. అదే మనం రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకొన్ని వాటర్ వేసుకొని నూరుకుంటున్నా. చింతపండు నీళ్ళే సరిపోతాయండి. ఇంకా చాలు. ఇప్పుడైతే ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. స్మెల్ అయితే అదిరిపోతుంది, నిజంగా చాలా బాగుంది. ఇడిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నా. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు అన్నములో వేసుకొని తింటాం. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉల్లిగడ్డలు కనపడాలి, ఎల్లిపాయలు కూడా ఈ విధంగా అయితే కనపడాలి. ఇట్లా కనిపిస్తేనే చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా చూసిండ్రా, నిజంగా ఈ చట్నీ చూస్తుంటేనే నాకైతే వేడి వేడి అన్నంలో అయితే తినాలనిపిస్తుందండి.
ఇంక ఇప్పుడైతే నేనైతే వేడి వేడి అన్నంలోకి అయితే చట్నీ అయితే వేసుకొని తింటున్నా. టేస్ట్ అయితే ఇంకా ఎట్లుంటుందో చూస్తున్నా. స్మెల్ అయితే అద్రిపోతుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ బుక్ కాబట్టి నేనైతే ఇట్లా మొక్కి అయితే తింటా. టేస్ట్ అయితే అద్రిపోయింది, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా అసలు ఈ రోటి పచ్చడి తింటుంటే నాకైతే స్వర్గంలాగా అనిపిస్తుంది. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను తింటుంటే బాగుంది బాగుంది అని తింటుంటే ఇంకా మా బాబు కూడా తింటున్నాడు. వాడు కారం కారం అనుకుంటేనే అన్నం అయితే మొత్తం అయితే తిన్నాడు. ఇంక ఇక్కడ మా ఆయన కూడా అయితే తినబెట్టిన, ఆయన కూడా అయితే టేస్ట్ చాలా బాగుంది అని చెప్పిండు. ఓకేనండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.